Hello hi friends, welcome back it's my food. మన వీడియోలోకి అయితే టుడే స్పెషల్ వచ్చేసి అయితే టమాటా కొత్తిమీర పచ్చడి అండి. ఇది సూపర్ టేస్టీగా వస్తుంది మనకైతే. దీని రుచి అయితే మీరు తిన్నారంటే అస్సలు మర్చిపోలేరండి. ఇదేంటంటే మిక్సీలో పట్టి నేను టమాటా పచ్చడి చేయబోతున్నాను, కానీ మీకు దీని టేస్ట్ అనేది రోటి పచ్చడిలా రావాలంటే ఏం చేయాలి అనేది చిన్న చిన్న టిప్స్ అనేది ఇందులో ఉన్నాయి. చూసారా, మనకి ఇక్కడ ఇది మిక్సీలో చేసిన పచ్చడిలా కనిపిస్తుందా? లేదు కదండి. అందుకనే దీని టేస్ట్ అయితే వేరే లెవెల్గా వస్తుందండి. అలాగే ఈ టమాటా కొత్తిమీర పచ్చడి అనేది మనకు టూ త్రీ డేస్ పాటు నిల్వ ఉంటుందండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ దోశలో కానీ సూపర్గా ఉంటుంది. దీని కాంబినేషన్ అయితే ఇప్పుడు ఎలా చేయాలో మనమైతే చూద్దామండి. దీనికోసం నేనైతే ముందుగా హాఫ్ కేజీ టమాటా అండి, పెద్ద కొత్తిమీర కట్ట, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, చింతపండు అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ వెలిగించేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని దాంట్లో మనకైతే పచ్చడికి కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసానండి. చూసారు కదా, ఇదైతే సరిపోతుంది నాకు. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి ఫస్ట్ అయితే దీంట్లోకి వేసుకొని మంచిగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. తర్వాతకి వచ్చేసి ఇవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయినాక మన పచ్చిమిరపకాయలండి ఒక పది పదిహేను ఉంటాయి, ఇవైతే తీసేసుకున్నాను. ఇవైతే ఆయిల్ అనేది అయితే చిటపటలాడుతూ మీద పడుతుందండి. అందుకే నేనైతే దీనికైతే మూత పెట్టేసి అయితే కొద్దిగా ఫ్రై చేస్తున్నాను. ఇది మంచి కలర్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. వీడియో లెంతీగా ఉందని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది దీని ప్రాసెస్ అనేది. ఇవి మంచి కలర్ వచ్చేదాకా మనమైతే ఫ్రై చేసుకోవాలండి. ఇది మనం ఎక్కడైనా లాంగ్ టూర్ జర్నీ చేసినప్పుడు దీన్ని తీసుకెళ్ళడం వల్ల ఇది అసలు పాడవదండి. టూ త్రీ డేస్ అయినా బాగానే ఉంటుంది. చపాతీతో తీసుకెళ్తే మనకు కరెక్ట్గా సూట్ అవుతుందండి. ఇదైతే సూపర్గా ఉంటుంది. దీని టేస్ట్ అయితే మనకు పచ్చడి అయితే చూసారు కదా, మనకైతే ఇలా కలర్ వచ్చేసాయి. ఇప్పుడైతే వీటిని తీసేసుకుందాము. వేరే గిన్నెలోకి అయితే నేను చూడండి ఇక్కడ తీసేసుకుంటున్నాను. ఇలా అలానే మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో నేనైతే చిటికెడంతా పసుపు వేసుకుంటున్నానండి. నేనైతే మళ్ళీ ఆయిల్ అనేది అయితే వేయలేదండి, అదే ఆయిల్లోనే పసుపు అనేది వేస్తున్నాను. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే లైట్గా పసుపు వేయడం వల్ల మనకి పచ్చడికి కలర్ అనేది బాగా వస్తుంది. నేను అందుకే ఆయిల్లో లైట్గా పసుపు వేసి ఫ్రై చేశాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాము. అలాగే దీంట్లోకి నేను ముందుగా మీకు చింతపండు చెప్పాను కదండి, చిటికెడంతా చింతపండు కడిగేసి పెట్టేసుకున్నాను, అది కూడా వేసి మూత పెట్టేస్తున్నాను. ఈ టమాటా అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు మూత పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాతకైతే నాకైతే ఇలా కొద్దిగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు మరింత సాఫ్ట్గా అవ్వడం కోసం దీంట్లోకైతే నేనైతే సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేస్తున్నాను.
ఇప్పుడు మరొకసారి వీటన్నిటిని ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. సాల్ట్ అనేది మొత్తం పట్టేలా కలిపేసుకొని ఇది సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఇలా చేయడం వల్ల మనకు టమాటా అనేది సాఫ్ట్గా ఉడికిపోతుందండి. చూసారు కదా, ఇలా మూత పెడుతూ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాతకి మనకైతే ఇది చక్కగా దగ్గర పడిపోయిందండి. దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర అనేది కడిగేసుకొని దీంట్లో వేసేస్తున్నాను నేనైతే. మనకి ఈ పచ్చడికి అయితే కొత్తిమీర ఫ్లేవర్ అనేది అయితే సూపర్గా ఉంటుందండి. అసలు మీరు ఒకసారి ట్రై చేశారంటే దీని ఫ్లేవర్ అస్సలు మీరు వదలనే వదలరండి, సూపర్గా వస్తుంది మనకైతే. ఇక్కడ మీకు రోటి పచ్చళ్ళ కుదిరేలా చేస్తున్నాను అని చెప్పాను కదండి. ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ చాలా చిన్న ముక్కలుగా కట్ చేయకూడదండి. టమాటా ముక్కలు కూడా మీడియం సైజులో పెద్దవిగా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా వేసుకుంటేనే మనకు కొంచెం పెద్ద పెద్దగా ముక్కలు ఉండడం వల్ల మనం మిక్సీ పట్టినప్పుడు కూడా అవి సాఫ్ట్గా కాకుండా ఉంటాయి. చూసారు కదా, మనకైతే ఈ కొత్తిమీర టమాటా అంతా బాగా చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా వస్తే సరిపోతుందండి. బాగా చిక్కగా దగ్గర పడకుండా బాగా పల్చగా వాటర్గా లేకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని అయితే మనం గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఫ్యాన్ కింద చల్లార్చుకోవాలండి. చూసారు కదా, మనకు చల్లారిన తర్వాతకైతే ఇలా వచ్చేసింది. మనం మిరపకాయలు, వెల్లుల్లి అండ్ టమాటో ఉంది కదండి. ఇప్పుడు దీన్ని మిక్సీలోకి వేసేస్తే మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నేను మిరపకాయలు అండ్ వెల్లుల్లి ఉన్నాయి కదండి ఫ్రై చేసుకున్నాయి, అవి ఫస్ట్ వేసాను. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అనేది వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఫస్ట్ అయితే వీటిని మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా సాఫ్ట్గా కాదండి, కొంచెం బరకగా పట్టేసుకోవాలి. అలా అయితేనే చక్కగా కుదిరిపోతుంది. చూసారు కదా, ఇలా బరకగా పట్టేసి పెట్టేశాను నేనైతే. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించిన కొత్తిమీర టమాటా ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తున్నానండి. చల్లారింది కదా మనకు ఇదైతే, నేనైతే నాకు మొత్తం ఇందులోకే పట్టేసింది. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేస్తున్నాను. చూసారా, ఇక్కడ మనకు మిక్సీ పట్టేశాక తర్వాతకి ఇలా వచ్చేసింది. ఇలా మనకు రావడానికి ఏంటంటే ఫస్ట్ మనం మిక్సీ పట్టడానికి ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే పట్టేసాం కదండి, అదైతే కొద్దిగా సాఫ్ట్గా అయిపోయింది. కానీ ఇది వేసాక సెకండ్ టైం అనేది మనము మిక్సీ అనేది ఒకేసారి స్పీడ్ అనేది పెంచకూడదండి. ఆన్ ఆఫ్ మనకు వన్ టూ త్రీ ఉంటాయి కదండి మిక్సీ ఆన్ చేసే స్పీడ్స్ అయితే. అలాంటప్పుడు మనం ఏంటంటే వన్లోనే ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ ఉండే ఇలా బరకగా వస్తుంది. ఇప్పుడు నేను దీనికోసం అయితే పోపు పెడుతున్నానండి, అదేనండి తాలింపు. ఒక చిన్న గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసాను. ఇది హీట్ అయ్యాక దీంట్లో పోపు గింజలు అనేది వేసానండి. జీలకర్ర, ఆవాలు, దాంట్లోకి ఒక మూడు వెల్లుల్లిపాయలు దంచి కూడా వేస్తున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి నేను ఒక ఎండు మిరపకాయ అండి, అది కూడా తుంపేసి దీంట్లో వేసేస్తున్నాను. వీటన్నిటిని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక్కడ చిన్న క్లిప్ అనేది మిస్ అయిపోయింది మనకు. దీంట్లోకి నేను కరివేపాకు అండ్ పసుపు కూడా వేసాను, అది మిస్ అయిపోయింది. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని పచ్చడిని వేరే బౌల్లోకి తీసేసుకుందాము. దాంట్లోకి ఈ పోపు అనేది యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను మనం మిక్సీ పట్టిన పచ్చడిని అయితే ఈ బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. అలాగే పోపు కూడా తీసేసి దీంట్లోకి వేసేసుకున్నాను. అంతేనండి, మన కొత్తిమీర టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది కదండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది అనుకుంటాను మీకు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చక్కగా కుదిరిపోతుంది. దీని టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. మీరే అంటారు వావ్ అని. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి మరి వీడియో నచ్చిందా? మరి ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే నా వీడియో చూసినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూసారు కదా, నేను ఇక్కడ రోటి పచ్చడి అని చెప్పాను. సేమ్ యాజ్ it is మనకు మిక్సీలో వేసి చేసుకున్నా సరే రోటి పచ్చడి లాంటి టేస్టే వస్తుందండి. ఇది మాత్రం సూపర్గా కుదురుతుంది, అదే బరకగా సూపర్గా వస్తుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉందండి దీని టేస్ట్ అయితే. ఇదైతే చపాతీకి కానీ రైస్కి కానీ దోశకి కానీ సూపర్గా ఉంటుందండి. ఇది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. Thank you for watching video. Bye bye.